Jaganmohan Reddy గురించి ఏదైనా చెప్పాలి అంటే కాంట్రవర్సీస్కి కేర్ ఆఫ్ అడ్రస్ అని చెప్పాలి. నేను వస్తున్నాను అనేది కూడా కాంట్రవర్సీ చేసుకోవాల్సిందే. అయితే ఇవాళ లేక లేక అసెంబ్లీకి వచ్చారు. అసెంబ్లీకి రావడమే కాకుండా గవర్నర్ ప్రసంగాన్ని బాయ్కాట్ చేశారు. ఇక్కడ వరకు బాగానే ఉంది. ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సింది అక్కడున్న గవర్నమెంట్ కాదు, ప్రజలు ఇవ్వాలి. వాళ్ళు ఇవ్వనప్పుడు మీకే ప్రతి గవర్నమెంట్ వాళ్ళు ఎందుకు ఇస్తారు అనేది ఇప్పుడు అందరూ కూడా క్వశ్చన్ చేస్తున్నారు. వచ్చిన పదకొండు నిమిషాలకి బయటకు వెళ్ళి ఎనిమిది నుంచి పదకొండు నిమిషాల వరకే ఉన్నారు అంతే, దానికన్నా మించి ఒక్క నిమిషం కూడా ఎక్కువగా లేరు. అంటే రావడం ఎందుకు అంటే ఏదైనా క్వశ్చన్ అడిగితే భయం ఉన్న మొత్తానికి రాకుండా ఉండాల్సింది కదా. ఏదో తూతు మంత్రంగా సీటు పోతుంది కదా అన్నట్టు వచ్చినట్టుంది. మీరేమంటారు?
అంటే ఇవాళ రావడానికి గల మెయిన్ రీజన్ ఏంటంటే అతని అటెండెన్స్. ఆ అటెండెన్స్ అనేది పోతే ఒక ఎమ్మెల్యేగా అసలు తను లోపలికి ఎంట్రీ ఉండదన్నమాట.
అర్హుడు కాదు. ఎస్,
సో అది with in date six months డేట్లో వస్తూ ఉండాలి జరిగినప్పుడల్లా. సో వచ్చి కనపడి వెళ్ళి ఆ అటెండెన్స్ అసెంబ్లీకి వచ్చాను ఎమ్మెల్యేగా అని చెప్పి తను చూపించుకోవాలి. సో అది జరగనందువల్ల ఆయన ఫస్ట్ రావడం జరిగిందనమాట. సో అట్లానే ఈ మిగిలిన ఎమ్మెల్యేలు కూడా అంతే, జగన్ వస్తేనే వాళ్ళు వస్తారు, లేకపోతే వాళ్ళు రారు ఖచ్చితంగా. సో మరి అలాంటి సిచ్యువేషన్లో ఈ రోజైతే రావడం జరిగింది. ఇక జగన్ వస్తున్నాడు అని చెప్పి ఓ మీడియా ఛానల్స్, ఆయన సపోర్టింగ్ ఛానల్స్ అన్నీ లేపారనమాట. మీకు జగన్ వస్తున్నాడు, అసెంబ్లీ దద్దరిల్లిపోద్ది అది ఇది అని. సో ఏంటంటే గవర్నర్ గారు ప్రసంగం స్టార్ట్ చేయగానే వీళ్ళందరూ మొదలెట్టారు, పదకొండు మంది బ్యాచ్ అంటే మాకు ప్రతిపక్ష హోదా కావాలి, మమ్మల్ని ప్రతిపక్షంగా గుర్తించండి. సో ఎందుకంటే పద్దెనిమిది సీట్లు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మీరు ప్రతిపక్షంగా ఉంటారు, దానికి ఎవరూ మిమ్మల్ని ఏం అనవసరంలా. సో మీరు పదకొండు మంది ఉండి గవర్నర్ గారు మాట్లాడుతుంటే ఆయన డిస్టర్బ్ చేయడం అది ఎంతవరకు కరెక్ట్, అసలు అది కరెక్ట్ పద్ధతే కాదనమాట. సో ఆయన చెప్తున్నారు ఒక బడ్జెట్ క్యాలిక్యులేషన్ వచ్చింది, దాన్ని ఏ ఏ కంపెనీస్ వస్తున్నాయి ఏంటి అన్ని వివరంగా చెప్తున్నప్పుడు ఆయన మాట్లాడే మాటని ఇతరులకి వినిపించకుండా మీరు ఆయన్ని డిస్టర్బ్ చేసి, ఎందుకంటే కేవలం మీ ప్రతిపక్ష హోదా కావాలని చెప్పి. సో ఇదంతా ఏంటంటే జగన్ రెడ్డి గారు ఆడిస్తున్న డ్రామా అనమాట. ఆయన వెనకమాల కూర్చుని ఈ కాసేపు ఒక దాదాపు ఎనిమిది నిమిషాల దాకా వాళ్ళు అరుస్తూనే ఉంటారు, మాకు ప్రతిపక్ష హోదా కావాలి. సో Pawan Kalyan గారు అట్లా చంద్రబాబు గారు చూస్తూ ఉంటారు. సో వాళ్ళు ఏంటంటే ఒకప్పుడు వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జస్ట్ అలా కార్డు ఎత్తి చూపించేవాళ్ళు, అట్లా గవర్నర్ డిస్టర్బ్ చేయ చేసేవాళ్ళు కాదు. వీళ్ళకి మాత్రం ఎదురు సమాధానం చెప్పేవాళ్ళు తప్ప ఎదుటి వ్యక్తికి ఎవరన్నా పెద్దరికంగా ఉన్నప్పుడు ఆ స్పీకర్కి కానీ వీళ్ళు ఎదురు చెప్పేవాళ్ళు కాదు. జస్ట్ they demanding మాకు కావాలి అంటాం వేరు, ఒక మనిషి మాట్లాడుతున్నప్పుడు అతను డిస్టర్బ్ చేయడం వేరు అనమాట. ఎందుకంటే
అది కూడా ఒకరు ఇద్దరు కాదు, ఆల్మోస్ట్ తొమ్మిది మంది అక్కడే ఉన్నారు, ఇద్దరేమో ఇక్కడ ఉన్నారు.
సో ఇక్కడ గవర్నర్ గారు కూడా మెచ్చుకోవాలన్నమాట. ఎందుకంటే వీళ్ళు కుక్కల్లా మొరుగుతున్నా కూడా ఆయన అస్సలు ఆపలేదు, అలా మాట్లాడుకుంటూ వెళ్ళిపోతే ఆయన చదువుకుంటూ వెళ్ళిపోతున్నారు అనమాట.
కంటిన్యూ చేస్తున్నారు.
సో ఏంటంటే మరి అది వాళ్ళకున్న అర్హత, అది ఒక గవర్నర్ కూడా వాళ్ళని లెక్క చేయట్లా. సో ఇంకా ప్రజలైతే అసలు చీ కొట్టారు కాబట్టి సో మరి ఇంక నెక్స్ట్ టైంకి మనం ఏం చేయాలి, జనాల్లోకి ఎలా వెళ్ళాలి, మన పద్ధతులను ఎలా తీసుకెళ్ళాలి, సో మన మిగిలిన ఎమ్మెల్యేలు ఎక్కడెక్కడ తప్పు జరిగింది వాళ్ళ నుంచి బాగు చేసి ఎట్లా వాళ్ళని అభివృద్ధిలోకి తీసుకురావాలని ఆలోచించాల్సింది పోయి అసెంబ్లీలో ఇట్లా గొడవ పెట్టుకుని వెళ్ళిపోవడానికి ఒక ఎనిమిది పదకొండు నిమిషాల తర్వాత ఆయన బాయ్కాట్ చేస్తారనమాట.
అంటే ఇప్పుడు
అంటే అంతా కలుపుకుని దగ్గర దగ్గర పదకొండు నిమిషాలు అని చెప్పి.
అంటే బయటకు వచ్చిన తర్వాత పదకొండు నిమిషాలైనా ఎన్ని నిమిషాలని ఉండరు అంటే ఆయన కరెక్ట్గా టైం మెయింటైన్ చేస్తున్నారని అనుకుందాం. బయటకు వచ్చిన తర్వాత బొత్సనేమో ఉంటే అధికార పక్షం ఉండాలి, ఇంకోటి ప్రతిపక్షం ఉండాలి. మమ్మల్ని అసలు మీరు ఏ దానిలాగా ఎందుకు కన్సిడర్ చేయట్లేదు అంటే ఫస్ట్ మీరు రావాలి కదా.
కన్సిడర్ అదే కదా, జనం మీకు ఇవ్వలేదు, మీకు వచ్చింది పదకొండు సీట్లే. బహుశా మీరు అంటే ఓటమి మీ అందరికీ ఫస్ట్ టైం అనుకుంటా. జగన్ గారికి కూడా దగ్గర దగ్గర మొత్తం పార్టీ పోవడం ఇదంతా ఫస్ట్ టైం. ఎందుకంటే వాళ్ళ నాన్నగారికి తెలుసు, చంద్రబాబు గారికి తెలుసు, నా Pawan Kalyan గారికి, లోకేష్ గారికి తెలుసు, పద్దెనిమిది రాకపోతే we are just M L A అని.
ఎస్, అందరికి ఐడియా ఉంది.
సో ఇంకా జగన్ రెడ్డి గారు ప్రతిప ఆపోజిషన్ క్యాండిడేట్ అని అలా ఫీల్ అవుతున్నారేమో. సో ఇప్పుడు పార్టీకి కొన్ని నియమ నిబంధనలు అనేవి ఉంటాయి అన్నమాట. సో వైసీపీ పార్టీని నమ్ముకుని ఉన్న వాళ్ళందరూ కూడా రేపు సీఎం క్యాండిడేట్కి ఇంకో పర్సన్ కూడా ఎన్నుకునే ఛాన్స్ ఉంటుంది. బట్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి స్థాపించిన పార్టీ కాబట్టి అతనికి ఒక గౌరవం. ఈ రోజు ఇప్పుడు ఆ పార్టీలో తను ఒక ఎమ్మెల్యే మాత్రమే, తను ఎక్కడా కూడా అధికారికంగా ఏమీ తను ఎక్కువ మందిని సంపాదించలేదు. కొన్ని ప్రతిపక్ష హోదా తెస్తే అతను నాయకుడు అనొచ్చు, అది కూడా తెచ్చుకోలేని అసమర్థ నాయకుడు ఆయన. సో ఇంకా ఆయన అసెంబ్లీలో ఉంటే ఏంటి పోతే ఏంటి, సో వాకౌట్ చేసుకుంటే వెళ్ళిపోయాడు. అంటే ఇప్పుడు మనం ఒక పెద్ద ప్లేయర్స్ అందరూ గ్రౌండ్ ఆడుతూ ఉన్నప్పుడు ఇద్దరు ముగ్గురు పిల్లలు పక్కగా వచ్చి వాళ్ళు ఆడుకుంటారు. బట్ ఏంటంటే వాళ్ళు అవ్వగానే వాళ్ళు వెళ్ళిపోతారు, వాళ్ళు ఆ ప్లేయర్స్ పట్టించుకోరు, వాళ్ళకి అక్కడ ఏమీ వచ్చేది ఉండదు అనమాట. సో అట్లానే వీళ్ళు కూడా అంతే, బచ్చాగాళ్ళు అనుకోవాలి. సో వాకౌట్ అయిపోయారు అంతే, దానికి మించి డిస్కషన్ ఏం లేదనమాట.